విశేషంగా ఉండదంటారు. రెండూ తప్పే. ఎందుకనంటే సరస్వతీ కటాక్షం ఇంత మాత్రం ఉంటే చాలు, వాడికున్నంత లక్ష్మీ కటాక్షం ఎవ్వరికీ ఉండదు. అంతవరకు ఎందుకండి, నేనేదో నాలుగు మాటలు రెండు పద్యాలు చెప్పగలిగినందుకు నేను ఇవాళ వేదిక మీద అనేక పర్యాయములు రాష్ట్ర మంత్రి చేసినటువంటి వ్యక్తి కింద కూర్చుంటే పైన కూర్చున్నా. లక్ష్మీ కటాక్షం పట్ల నాకు సరస్వతీ కటాక్షం లక్ష్మీ కటాక్షాన్ని ఇవ్వాల. సరస్వతీ లక్ష్మీ ఓ చోట ఉండరని ఎవరు చెప్పారు అంటే అలాంటి అపోహలు పెట్టుకోకూడదు. ఆమెయే సరస్వతి. నేను ఎందుకు చెప్తున్నానంటే రెండూ కలిసి ఉంటాయి. సరస్వతి లక్ష్మి ఒక చోట ఉండవు అన్న భావం పెట్టుకుని తక్కువ చేసి మాట్లాడడం, ఎవరో ఏదో ఆలోచనతో అన్న ఒక మాటని ఆధారం చేసుకుని అటువంటి ఆలోచనలు పెంచుకోకూడదు. వేరు వేరన్న భావనలు వస్తాయి. ఉన్నది ఆ ఒక్క తల్లే, ఆ ఒక్క తల్లే.